Madam, నేను జనాభా లెక్కల కోసం వచ్చిన. ఇంట్లో మీ ఆయన ఉంటే విలువ మేడం.
మా ఆయన ఇంట్లో లేరు, డ్యూటీకి వెళ్ళారు.
సరే, మీ పిల్లలుంటే విలువ.
లేరు, స్కూల్కి పోయినరు.
సరే, మీ అత్త మామ నాన్న విలువ.
నేను మా అత్త మామలతో గొడవ పడ్డాను. వాళ్ళను ఇంట్లో నుండి గెంటేశాను. వాళ్ళు కూడా ఇంట్లో లేరు.
ఏం ఘోరము, ఏం కథ ఇది?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
రే, నీ పిల్లం ఎవడో ఫ్రెండ్ అంట ఫోన్ చేస్తే గంట మాట్లాడిందిరా నిన్న ఫోన్ లో.
ఆపమ్మా.
పొద్దున పాలోడితే అరగంట మాట్లాడిందిరా.
వదిలే అన్నాను కదా.
ఆ ఎదురింటి అవతో అయితే ముప్పావు గంట మాట్లాడింది.
ఊడదాని అమ్మ కింద అయితే మాట్లాడినావంట.
అదేందిరా, నేను అబ్బాయిలతో కూడా మాట్లాడతా కదా.
నువ్వు 100 మంది అబ్బాయిలతో మాట్లాడినా పర్లేదు కానీ ఒక అమ్మాయితో మాత్రం ఎప్పుడు మాట్లాడకు.
ఎందుకు?
100 మంది అబ్బాయిలతో నువ్వు మాట్లాడినా వాళ్ళు వాళ్ళ గురించి చెప్తారా. అదే నువ్వు ఒక అమ్మాయితో మాట్లాడినావు అనుకో, ఆవిడ ఆవిడ గురించి చెప్పదు. ఆవిడ బంగారం కొనింది, ఈవిడ చీర కొనింది, ఈవిడ జాకెట్ కొనింది, వీళ్ళ ఇంట్లో వాడు దూరాడు, వాళ్ళ ఇంట్లో ఈడు దూరాడు, ఈవిడ సినిమాకి వెళ్ళింది, వాళ్ళ అత్తను అది కొట్టింది ఇది కొట్టిందని దునియాలోని ముచ్చటల్లో చెప్తారు కానీ వాళ్ళ గురించి వాళ్ళు చెప్పరు. నువ్వు 100 మంది అబ్బాయిలతో మాట్లాడినా చెడిపోతావో లేదో నాకు తెలుసు, కానీ ఒక్క అమ్మాయితో మాట్లాడినట్టు ఖచ్చితంగా చెడగొడతాది. నేను దూరంగా ఉండు అమ్మాయిలకి.
సరే, దూరంగా ఉంటా.
అని అడిపోతే ఏంటది?
అడవిలో ఉంటుంది.
మళ్ళీ తీడుంది.
అది దూరం.
అరే బన్నీగా,
ఏమైందిరా?
నీకు ఒకటి గుడ్ న్యూస్, ఒకటి బ్యాడ్ న్యూస్ రా.
సరే కానీ ముందు గుడ్ న్యూస్ చెప్పురా.
మీ నాయన నీకు పెళ్లి సంబంధం చూసినాడంటరా.
బ్యాడ్ న్యూస్ ఏంటిదిరా?
ఆమెకి ఇద్దరు పిల్లలంటరా, ఆమెకి ఇద్దరు పిల్లలంటరా.
దూర తీరింది అలాగే.
బ్రదర్, రేట్లు ఎక్కువ చెప్తుర్రు, ఏం చేయాలి? ఇట్లకెళ్ళి వచ్చేసి ఆడ బండి పెడుతున్నా, సీదా బండి ఎక్కేసి వెళ్ళిపోయాం మనం.
అన్నా, ఈ ట్రైన్ నడిపేది నువ్వేనా?
నేనే బ్రదర్.
ఇంకెంతసేపట్లో స్టార్ట్ అవుతాం?
40 మినిట్స్ స్టార్ట్ అయిపోవచ్చు.
ఈ లోపు ట్రైన్ ఇస్తావా? నా గర్ల్ ఫ్రెండ్ కలిసేసి వస్తా. ఈ లోపు ట్రైన్ ఇస్తావా? నా గర్ల్ ఫ్రెండ్ కలిసేసి వస్తా.
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న నీకు? ఏం చేద్దామంటావా? ఇది ప్రశ్న నావా, నాకు అర్థం కాదు.
ఏంటి నైట్ నుంచి ఫోన్ చేస్తుంటే నీ ఫోన్ ఎంగేజ్ ఎంగేజ్ అని వస్తుంది?
నా ఫోన్ ఎంగేజ్ వచ్చిందా?
అవును.
నా ఏజ్ ఎంత?
26.
26 ఏజ్ ఉన్న వాళ్ళని ఏమంటారు?
ఎంగేజ్.
ఎంగేజ్ అని ఫోన్ చేస్తే ఎంగేజ్ అని రాకపోతే ముసలోడా అని వస్తుందా? ముసల్దానా? ముసలోడా అని వస్తుందా? ముసల్దానా?
అవును కదా.
ఇట్లా మేనేజ్ చేయక తెలియక ఎంతమంది లవర్స్ విడిపోతారు. జర వాడురు భయ్యా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
కొత్త బండి తీసుకున్నావు, స్వీట్ తీసుకొచ్చిన వారా?
తీసుకొచ్చిండ్రా. వెనకది కావాలనా ముంగడిది కావాలనా?
హాయ్ అండి, నేను ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చాను.
హాయ్ అండి.
మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగచ్చా?
అడగండి.
మీ స్ట్రెంత్ ఏంటండి?
నా స్ట్రెంత్ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అండి.
ఓ నైస్. మరి వీక్నెస్?
వీక్నెస్ ఏం లేదండి. ఎవరైనా మంద ఆపేసి అంటే అది ఎంత దూరం అని వెళ్ళిపోతా, ఎవరైనా మంద ఆపేసి అంటే అది ఎంత దూరం అని వెళ్ళిపోతా, వాళ్ళు నాకు తెలిసినా తెలియకపోయినా. ఫర్ ఎగ్జాంపుల్ ఆ రోజు నా దగ్గర బండి లేదనుకో, బస్ కానీ వెళ్ళిపోతా. ఇక మందు ఉన్నంత మాత్రం ఎట్లయినా వెళ్ళిపోతాను, పక్క వెళ్తా.
నాకైతే స్ట్రెంత్ అయినా వీక్నెస్ అయినా మందే, నాకైతే స్ట్రెంత్ అయినా వీక్నెస్ అయినా మందే. ఎవరైనా పొద్దున మంద అయిపిస్తుంది అంటే ఇద్దరం కలిసి రెడీ అయిపోతాం.
ఏ ఆగవా లొల్లి పాడు, పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయిన వాడు. జర ఆగాడు, నేను మొత్తుకోబడతాడు, నువ్వు మొత్తుకోబడతావు, ఏది మనసున పట్టాలి? ఆయన రమ్మని, ఇక్కడ రమ్మని, నా దోస్తు ఆయన మా గమ్మత్తు.
కండ్లు అవుపిస్తలే.
అన్న జైలు నుంచి ఎప్పుడు వచ్చినావు అన్న?
4 రోజులు అవుతుందిరా బెయిల్ మీద వచ్చినా, మళ్ళా పోవాలి జైలుకే, వచ్చినా మళ్ళా పోవాలి జైలుకే. ఏమంటాను?
ఏం కూరం, ఏం కథ?
అమ్మా, నేను ఫ్రెండ్స్తో సాయంత్రం పార్టీకి వెళ్తున్నా, నాన్నకు చెప్పకు, సరేనా?
సరే.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
Bro మీకు హిందీ వస్తుందా? హిందీలో ఏమని చెప్పండి.
సలాం అలైకుం. వాలేకుం అస్సలాం. అబ్దుల్ కలాం, అబ్దుల్ కలాం.
ఓ నీ అబ్బా ఆపరదే.
అదిగ్గు అదిగ్గు, ఆ సైడ్ ఆ సైడ్ నీళ్ళేసుకో, ఒక డబ్బా నీళ్ళేసుకో. చాలు. ఈ సైడ్ ఈ సైడ్, ఇదిగ్గు ఇదిగ్గు, అదిగ్గు అదిగ్గు అదిగ్గు, నీళ్ళేసుకో, ఇంకా కొన్ని నీళ్ళేసుకో, మొత్తం మారిపోతుంది. ఏం సిమెంట్ కలుపుతావు?
మాదిరిగా కూడా కనపడట్లేదు.
అది
దా నువ్వు కలుపుదరా, కలిపితే నొప్పి వంగబడి. దా కలుపుదరా.
పర్లేదు పర్లేదు పర్లేదు, అంత మర్యాద వద్దు, మీరే కలపండి.
కలుపు ఏమి బాగానే కలుపు కలుపు.